వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఈసీ ఏఎన్ఎంలు ఇప్పటికే 23 సంవత్సరాలు గడిచిపోయినాయి. అయినా కానీ గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు కాలయాపన చేశారు. ఈ ప్రభుత్వం వచ్చినా మాకు కాంట్రాక్ట్ వాళ్ళకి పర్మనెంట్ చేస్తారని మేము ఓట్లేసి అందరం గెలిపించుకున్నాము. అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించడం లేదు. నెల నెల వేతనాలు కూడా సరిగా రావు. 6 నెలలకు ఒకసారి వేతనాలు రావడం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం 16 జీవోను రద్దు చేసి కాంట్రాక్ట్ వాళ్లను రెగ్యులర్ చేయడం లేదు అని జీవో తీసుకురావడం జరిగింది. మరి మా ఈసీ ఏఎన్ఎం దాంట్లో చనిపోవడం జరుగుతుంది. అయినా కానీ ఎన్నోసార్లు ప్రభుత్వానికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కానీ పట్టించుకోవడం లేదు. ఎప్పటికీ మేము 2 సార్లు ఎగ్జామ్ రాయడం జరిగింది. చాలా వర్క్ ఆన్లైన్లో చాలా కష్టాలు పడి ఉద్యోగాన్ని చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి రెగ్యులర్ చేయగలరని మా యొక్క మనవి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్ఎం దాంట్లో కూడా సెకండ్ ఏఎన్ఎంలు 4000 మంది పనిచేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా మా ఈసీఐఎన్ఎం కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుచున్నాం. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి రెగ్యులర్ చేయాలని ఈసీఏఎన్ఎంలో రాష్ట్ర కార్యదర్శి ఎం సీతాదేవి, సెకండ్ ఏఎన్ఎం మేడి నిర్మల అన్నారు.
ఇప్పటికి కూడా ఎక్స్గ్రేషియా అనేది కూడా లేదు. కనీసం మాకు కొంతమంది ఇప్పుడు రేపు మాపు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కనీసం ఒక 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుచున్నాము గవర్నమెంట్ని. అదేవిధంగా ఇప్పుడు మరి కనీసం నెల నెల వేతనాలు కూడా లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎన్నో మన న్యూస్లో వస్తున్నాయి, కానీ ప్రతి నెల శాలరీ వచ్చే పరిస్థితి కూడా లేదు. నెల నెల ఇస్తామని చెప్పారు ఈ గవర్నమెంట్. మేమందరం కూడా కాంట్రాక్టర్లు అందరం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్నాం. ఈరోజు మరి సెకండ్ ఏఎన్ఎంలు ఉన్నారు. సెకండ్ ఏఎన్ఎంలకైనా మాకైనా ఎవరికైనా సమాన పనికి సమాన వేతనం అనేది కూడా హైకోర్టు నుండి కూడా తీర్పు వచ్చింది. దానివల్ల అదొకటి మీ ఈసీఏఎన్ఎంలో కూడా కోర్టు నుండి కూడా కోర్టులో వేయటం జరిగింది. ఆ కోర్టులో వేస్తే వీళ్ళు వ్యాక్సినేటర్లు అని చెప్పేసి మొత్తం జీవోలు కూడా తారుమారు చేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎందుకు చేస్తున్నది గవర్నమెంట్ అనేది మాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా మాకు ఈ మధ్యకాలం 2 సార్లు డిఎస్సి రాసినామండి. 2 సార్లు ఎవరైనా డిఎస్సి రాస్తారా? అదొకటి. ఇప్పుడు మరి ఈ సెకండ్ ఏఎన్ఎంల దాంట్లో కూడా 18 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. మొన్న సర్వీస్ చేసి వీళ్ళ దాంట్లో కూడా ఏజీ ఎన్హెచ్ఎం కింద క్రియేట్ చేసిన వాళ్ళు వీళ్ళ దాంట్లో కూడా ఏజ్ బారయ్యి దానికి చాలా ఇబ్బందికరంగా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు ఈ సెకండ్ ఏఎన్ఎంలు. అదేవిధంగా మా దాంట్లో అయితే ఇంకా చాలా ఘోరంగా ఉన్నారు ఈసీఏఎన్ఎం దాంట్లో. మొన్న మరి ఈ మొన్న రాసిన ఎగ్జామ్లో మాకు సర్వీస్ మార్కులు ఎక్కువ ఇవ్వాలని కోరుచున్నాము. అదేవిధంగా మమ్మల్ని ఫస్ట్ ఈసీఏఎన్ఎంలోని ఆ సెకండ్ ఏఎన్ఎంలోని మొత్తం అందరిని కూడా మాకు ఎక్స్గ్రేషియా ఇచ్చి ప్లస్ వెయిటేజ్ ఎక్కువ ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని కోరుచున్నాము.